ఈరోజు మనం యుక్తాహారం గురించి తెలుసుకుందాం my dear friends. యుక్తాహారం అంటే సరైన ఆహారం. ఏ ఆహారం తీసుకుంటే మనకు చక్కటి ఆరోగ్యం లభిస్తుందో దాన్ని యుక్తాహారం అంటారు. అంటే త్వరగా అరగాలి, జీర్ణం కావాలి, శక్తిగా మారాలి, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. అలాంటి ఆహారం ఏంటి అంటే మూడు రకాలైన ఆహారం. యుక్తాహారం అంటే మూడు రకాలైనవి. అంటే పండ్లు, మొదట పండ్లు కానీ జ్యూసెస్ తాగటం వల్ల త్వరగా శక్తిగా మారుతుంది, త్వరగా జీర్ణం అవుతుంది, శక్తిగా మారుతుంది. ఆ సెకండ్ వచ్చేటప్పటికి కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడాను తీసుకోవడం వల్ల పప్పు దినుసులు ఇవన్నీ కొద్దిగా సమయం తీసుకుంటుంది. జ్యూస్లు తాగితే గంటన్నరలో ఎనర్జీగా మారుతుంది. కాయగూరలు, పండ్లు ఇవి తీసుకున్నప్పుడు 6 అవర్స్లో అరుగుదల, చక్కటి అరుగుదల మరి ఎనర్జీగా మారుతుంది. కాబట్టి యుక్తాహారంలో కూడాను మూడు రకాలైన ఆహారాలు: పండ్లు, తర్వాత ఏమో ఆకుకూరలు, దుంపకూరలు, వెజిటబుల్స్. ఆ తర్వాత వచ్చేటప్పటికి పప్పు ధాన్యాలు, పాలు, పెరుగు ఇవన్నీ కూడాను సరైన ఆహారం. ఇవి మానవుడి యొక్క జీర్ణ వ్యవస్థకి చక్కగా అరుగుదలకి దానికి ఉపయోగపడే ఆహారం. అది కాకుండా మనం ఏదైతే అయుక్తమైన ఆహారం అనుకుంటున్నామో దాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అయుక్తమైన ఆహారం అంటే సెకండరీ ఫుడ్. అంటే ఒక ఉదాహరణకి ఒక కోడి కానీ, మేక కానీ, చేప కానీ అది ఏం చేస్తుందంటే దాన్ని మనం ఆహారంగా తీసుకుంటాం. అది సెకండరీ ఫుడ్ అవుతుంది. అంటే ఫస్ట్ ఫుడ్ కాదు, సెకండ్ ఫుడ్ అంటే అది వేరే. ఆ కోళ్ళు అవి మేత తిన్న దాన్ని మనం వాటిని చంపేసి వాటి మాంసాన్ని మనం తింటే అది సెకండరీ ఫుడ్ అవుతుంది. ఆ సెకండరీ ఫుడ్ తీసుకోవడం వల్ల అరుగుదల అనేది లోపిస్తుంది. మన దేహం, మన శరీర వ్యవస్థ ఎలా ఉంటుందంటే జీర్ణ వ్యవస్థ సెకండరీ ఫుడ్కి ఇష్టపడదు. మానవుడి యొక్క దేహ నిర్మాణము, ఆ జీర్ణ ప్రక్రియ అన్నీ కూడాను శాకాహారం, వెజిటబుల్స్కే చక్కగా అరుగుదలకే అనువుగా ఉంటుంది. ఎప్పుడైతే మాంసం కానీ, ఇక గుడ్లు, మాంసం, చేపలు ఇవి తీసుకున్నట్లయితే మనకి అరుగుదల 72 గంటలు పడుతుంది. ఒక ముద్ద మాంసం కానీ గుడ్డు కానీ తింటే 72 గంటలు అంటే 3 రోజులు సమయం తీసుకుంటుంది my dear friends. కాబట్టి అయుక్తమైన ఆహారాన్ని వదిలిపెట్టేయాలి.
అలాగే మన పిల్లలకి చిన్నప్పటి నుంచి చక్కగా జీవితకాలం పాటు శాకాహారమే పెట్టాలి. కాయగూరలు, పండ్లు, దుంపకూరలు, పాలు, పెరుగు, ఆవు పాలు శ్రేష్టమైంది. ఆవు పాలు చిన్నపిల్లలకి మంచి గ్రోత్ ఉంటుంది, మంచి ఎనర్జీ లభిస్తుంది. ఆవు పాలు, ఫ్రూట్స్, రెగ్యులర్గా ఫ్రూట్స్, పప్పు దినుసులు ఇవన్నీ కూడాను పిల్లలకి చిన్నప్పటి నుంచి శాకాహారాన్ని అలవాటు చేయండి my dear friends. మరి మాంసం తింటే ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం, WHO world health organisation నివేదిక ప్రకారం 169 రకాలైన జబ్బులు వస్తాయనేసి ఆరోగ్య సంస్థ పేర్కొంది. అంటే క్యాన్సరు, అల్సర్లు, చిన్నపిల్లల్లో జ్ఞాపశక్తి కోల్పోవడం, ఇలాంటి రకరకాల జబ్బులకి మూల కారణం మాంసం అని తెలుసుకోవాలి. పెద్దలు దయచేసి తమ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూరగాయలు, కాయగూరలు, పండ్లు, దుంపకూరలు ఇలాగ 1600 రకాలైన నేచురల్ ఫుడ్స్ మనకి లభిస్తుంది. కాబట్టి ఈ ఫుడ్నే, శాకాహారాన్నే ఆహారంగా తీసుకుంటూ సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంతో జీవించాలని కోరుకుంటున్నాను. Thank you friends.